హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. శ్రీ, హాయ్ జాను, ఎలా ఉన్నారా అని అడిగాడు నవ్వుతూ జానుని దగ్గరికి తీసుకుని. జాను, నేను చాలా బాగున్నాను మావయ్య, మీరు ఎలా ఉన్నారు అని అడిగింది నవ్వుతూ. శ్రీ, నేను కూడా చాలా బాగున్నాను తల్లి అని చెప్పాడు. జాను, అత్త బావ ఎలా ఉన్నారు అని అడిగింది చిన్నగా. శ్రీ, అందరూ బాగున్నారా అని చెప్పాడు. అలా మాట్లాడుకుంటూ తినేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీ తన గదిలోకి వెళ్ళి నేత్రకి కాల్ చేశాడు. నేత్ర, హాయ్ శ్రీ, ఏం చేస్తున్నావు, తిన్నావా అని అడిగింది గారంగా. శ్రీ, ఏ రోజైనా ఇంట్లో ఉన్నప్పుడు ఇంత గారంగా అడిగావే అని అడిగాడు చిరుకోపంగా. నేత్ర, అవునా శ్రీ వేదాంశ్ నాయుడు గారు, సరే సార్ అయితే నేను కాల్ కట్ చేసేస్తాను, అప్పుడు మీకు తిక్క కుదురుతుంది అని చెప్పింది అలకగా. శ్రీ, నువ్వు కాల్ కట్ చేస్తే నేను ఇండియా రాగానే నేను హనీమూన్కి తీసుకుని వెళ్తాను వన్ మంత్ అని చెప్పాడు చిలిపిగా. నేత్ర, శ్రీ నీకు అసలు బుద్ధి లేదు, ఈ వయసులో నన్ను తీసుకుని హనీమూన్కి వెళ్తావా, అసలు సిగ్గులేదు నీకు, నిన్ను ఇంట్లో కంట్రోల్ చేయడమే నా వల్ల కావడం లేదు, ఇంకా హనీమూన్ అంటే నా వల్ల కాదు బాబు అని చెప్పింది తన గుండెల మీద చేయి వేసుకుని. శ్రీ, మరి నీ మొగుడికి చాలా స్టామినా ఉంది బంగారం అని చెప్పాడు. నేత్ర, అబ్బో ఎలా జరిగింది నీ డే అని అడిగింది. శ్రీ, నువ్వు లేవుగా బంగారం, అస్సలు బాలేదు, ఏదో వెలతిరా అని చెప్పాడు చిన్నగా. నేత్ర, నేను కూడా నేను బాగా మిస్ అవుతున్నాను, నాకు నిన్ను చూడాలని ఉందిరా అని చెప్పింది చిన్నగా. శ్రీ వెంటనే వీడియో కాల్ చేశాడు నేత్రకి. నేత్ర ఆన్ చేసి శ్రీతో మాట్లాడింది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ అలానే పడుకుండిపోయింది నేత్ర. నేత్ర పూర్తిగా పడుకుండిపోయిన తర్వాత శ్రీ కాల్ కట్ చేసి అప్పుడు పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీ లేచేసరికి ఒక పది మిస్డ్ కాల్స్ ఉన్నాయి రామ్ నుంచి. శ్రీ తన ఫోన్ చూసుకుని కంగారుగా రామ్కి కాల్ చేశాడు. రామ్ టూ రింగ్స్కి లిఫ్ట్ చేశాడు. శ్రీ, రామ్ అంతా ఓకే కదా, ఏమైనా ఎందుకు ఇంత మార్నింగ్ కాల్ చేశావు అని అడిగాడు కంగారుగా. రామ్, డాడ్ నేను మైథిలి కాలేజ్కి వెళ్తుంటే మైథిలి మీద అటాక్ చేశారు అని చెప్పాడు చిన్నగా. శ్రీ, నాన్న మైథిలికి ఎలా ఉంది, is she fine అని అడిగాడు కంగారుగా. రామ్, ఏం లేదు డాడ్, she fine, just చిన్న దెబ్బ తగిలింది, ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు అని చెప్పాడు చిన్నగా. శ్రీ, మరి నీ ప్లాన్ అని అడిగాడు డౌట్గా. రామ్, డన్ డాడ్, వాడిప్పుడు మన కంట్రోల్లో ఉన్నాడు, నేను చూసుకుంటాను అని చెప్పాడు చిన్నగా. శ్రీ, ఓకే నేను కూడా ఇంకా స్టార్ట్ అవుతాను అని చెప్పాడు సైడ్ స్మైల్ ఇస్తూ. రామ్, రండి డాడ్ త్వరగా, అమ్మ మీ మీద బెంగ పెట్టుకుంది అని చెప్పాడు నవ్వుతూ. శ్రీ కూడా నవ్వుతూ దగ్గర ఉన్నప్పుడు ఏముండదు కానీ దూరంగా వచ్చినప్పుడు మాత్రం నా మీద బెంగ పెట్టుకుంటుంది రాక్షసి అని అన్నాడు నవ్వుతూ. రామ్ కూడా నవ్వుతూ అమ్మని ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పాడు కొంచెం సీరియస్గానే. శ్రీ అబ్బో నువ్వు ఒక్కడివే తక్కువ ఆ రాక్షసికి సపోర్ట్ చేయడానికి, అయినా రేపు నీకు కూడా పెళ్ళవుతుందిగా, అప్పుడు తెలుస్తుంది నీకు కూడా అని చెప్పాడు నవ్వుతూ. రామ్ ఏదో చెప్పేలోపు అప్పుడే అక్కడికి వచ్చిన మైథిలిని చూసి ఆపేసి నేను తర్వాత కాల్ చేస్తాను డాడ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. కానీ ఎందుకో తన మీద తనకి కోపం వచ్చింది రామ్కి, అనవసరంగా మైథిలిని రిస్క్లో పెట్టాడేమో అని. Ram Maithili I'm really sorry అని చెప్పాడు గిల్టీగా. మైథిలి అసలు ఏం జరిగింది, ఇప్పుడు ఎందుకు నాకు సారీ చెప్తున్నావు అని అడిగింది డౌట్గా. రామ్ ఏం లేదు మైథిలి, ఎందుకో చెప్పాలనిపించింది అందుకే చెప్తున్నాను అని చెప్పాడు చిన్నగా. మైథిలి రామ్ని చూస్తూ బావా అని పిలిచింది చిన్నగా. రామ్ షాకింగ్గా చూస్తున్నాడు మైథిలి వైపు. మైథిలి ఏమైంది బావా, ఎందుకు అలా చూస్తున్నావు అని అడిగింది నవ్వుతూ. రామ్ ఏం లేదు, ఎప్పుడు రామ్ అనే కదా పిలుస్తావు, మరి ఇదేంటి కొత్తగా బావా అని అని అడిగాడు డౌట్గా. కానీ మనసులో మాత్రం పిచ్చి హ్యాపీగా ఉంది రామ్కి మైథిలి బావా అని పిలిచినందుకు. మైథిలి తర్వాత చెప్తానులే బావా, అది సరే కానీ నువ్వు బైక్ ఎప్పుడు నీట్గానే డ్రైవ్ చేస్తావు, మరి ఈరోజు ఏమైంది అని అడిగింది ఏదో ఆలోచిస్తూ. అది అది స్కిడ్ అయింది మైథిలి, అందుకే కొంచెం బ్యాలెన్స్ తప్పింది అని చెప్పాడు రామ్ తడబడుతూ. మైథిలి అవునా, సరే కానీ ఇంతకీ ఈరోజు నన్ను షాపింగ్కి తీసుకొని వెళ్ళు బావా ఇప్పుడే అని చెప్పింది పప్పీ ఫేస్ పెట్టి. రామ్ ఇప్పుడు ఎందుకు మైథిలి, తర్వాత అందరం కలిసి వద్దాం విక్కీ బాబాయ్తో అని చెప్పాడు చుట్టూ చూస్తూ. మైథిలి నో నాకు వద్దు అలా, నువ్వు నేను మాత్రమే వెళ్ళాలి బావా ప్లీజ్ అని అడిగింది క్యూట్గా. రామ్ మైథిలి వద్దు అని చెప్పానుగా, మళ్ళీ వెళ్దాం వెళ్దామని నా బుర్ర ఎందుకు తింటున్నావు, ఆ పద ఇంటికి ముందు అని కోపంగా మైథిలితో చెప్పేసి అక్కడి నుంచి తనను తీసుకుని బయటకు వచ్చాడు. అప్పటికే అక్కడికి వచ్చారు Vicky and Sri bodyguards. Vicky మైథిలిని చూసి కంగారుగా మైథిలి నీకేం కాలేదుగా అని అడిగాడు కంగారుగా. మైథిలి బావా నా పక్కన ఉన్నప్పుడు నాకేమవుతుంది మామ, నాకేం కాలేదు బావ, నాకేం కానివ్వడు అని చెప్పింది. ఆ ఒక్క మాటతో రామ్ మనసు గుండె వెయ్యి ముక్కలైంది. చా మైథిలి నా మీద ఇంత నమ్మకం పెట్టుకుంటే నేను మాత్రం తనని ఇలా ప్రమాదంలోకి నెట్టేశాను అని అనుకున్నాడు రామ్ మనసులో. విక్కీ మాత్రం రామ్ వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు.
రామ్ కూడా విక్కీ నుంచి తప్పించుకుని తిరగటం మొదలుపెట్టాడు. విక్కీ మైథిలి పద తల్లి అని చెప్పాడు మైథిలిని పట్టుకుని. మైథిలి మాత్రం రామ్ చెయ్యి పట్టుకుని ఉంది. బావా రా అని చెప్పింది రామ్ చెయ్యి పట్టుకుని. విక్కీ వాడు వస్తాడులేమా నువ్వురా అని చెప్పాడు రామ్ని సీరియస్గా చూస్తూ. రామ్ మైథిలి నువ్వు వెళ్ళు, నేను బైక్ మీద వస్తాను అని చెప్పాడు చిన్నగా. అదేంటి బావా అలా అంటావు, నువ్వు రా ముందు, ముగ్గురం కారులోనే వెళ్దాం, ఎవరైనా బాడీగార్డ్స్ తీసుకుని వస్తారు బైక్ని అని చెప్పింది విక్కీ వైపు చూస్తూ. రామ్ లేదు మైథిలి నువ్వు వెళ్ళు, నేను వస్తాను, నాకు చిన్న పని ఉంది అని చెప్పాడు కష్టంగా. విక్కీ వాడు చెప్పాడుగా పదా మైథిలి మనం వెళ్దాం అని చెప్పాడు సీరియస్గా. మైథిలి ఇంక చేసేదేం లేక విక్కీతో పాటు వెళ్ళింది. విక్కీకి మాత్రం చాలా అంటే చాలా కోపంగా ఉంది రామ్పై అండ్ శ్రీపై కూడా. రామ్ వెళ్తున్న విక్కీ కార్నే చూస్తూ ఉన్నాడు ఏం చేయలేని స్థితిలో. కొంతసేపటికి తేరుకొని అక్కడి నుంచి తను కూడా స్టార్ట్ అయ్యాడు తన బైక్ మీద. రామ్ అక్కడి నుంచి డైరెక్ట్గా ఒక బంగ్లాకి వెళ్ళాడు. అది ఊరికి చివర ఎక్కడో అడవులకి దగ్గరలో ఉంది. రామ్ రావడం చూసి అలర్ట్ అయిన బాడీగార్డ్స్ వెళ్ళి రామ్ కోసం గేట్ ఓపెన్ చేశారు. రామ్ తన బైక్ పార్క్ చేసి కోపంగా తన హ్యాండ్ స్లీవ్స్ పైకి మడత పెడుతూ ఎక్కడ ఉన్నాడా చెత్త నా కొడుకు అని అడిగాడు కోపంగా. వాళ్ళు లోపల ఉన్నారు సార్ అని చెప్పారు కొంచెం భయంగానే. కోపంగా లోపలికి వెళ్ళి వాడి నుంచిన రూమ్ దగ్గరికి వెళ్ళాడు రామ్. అప్పటికే వాడిని ఫుల్గా కొట్టేసి చేతులు కాళ్ళు కట్టేసి ఉంచారు. రామ్ వెళ్ళి వాడిని చూసి అసలు ఎవట్రా నువ్వు, నీకు మా ఫ్యామిలీతో సంబంధం ఏంటి, ఎందుకు మా బాబాయ్ని టార్గెట్ చేసావు, మా ఇంట్లో వాళ్ళని ఎందుకు చంపాలని అనుకుంటున్నావు అని అడిగాడు కోపంగా అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని. ఇక ఇంట్లో విక్కీ ఏమో కోపంగా మైథిలిని తీసుకుని ఇంటికి ఇచ్చాడు. ప్రణీత్ ప్రణతి ఏమో స్కూల్కి వెళ్ళిపోయారు. నేత్ర ఆద్య ఇంట్లో ఏవో పనులు చేసుకుంటూ ఉన్నారు. విక్కీ ఇంట్లోకి వచ్చి మైథిలిని చూస్తూ మైథిలి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో తల్లి, ఎక్కువగా స్ట్రెస్ అవ్వకు అని చెప్పాడు ప్రేమగా. మామ కానీ బావ ఇంకా రాలేదు, బావ వచ్చాక నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పింది గుమ్మం వైపు చూస్తూ. విక్కీ అది కాదు తల్లి, రామ్ వస్తాడు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి ఆద్యని పిలిచాడు. ఆద్య అక్క ఆయన గొంతులా ఉంది కదా అని అన్నది చిన్నగా. నేత్ర హా ఆద్య విక్కీ వచ్చాడు అనుకుంటా, వెళ్ళి చూద్దాం పదా అని చెప్పింది తన కుర్చీలో నుంచి లేస్తూ. ఆద్య కూడా నేత్రతో పాటు వెళ్ళింది. వీళ్ళు కిందికి వెళ్ళేసరికి అక్కడ విక్కీ మైథిలి కనిపించారు. మైథిలి తలకి కట్టు చూసి షాక్ అయిపోయారు నేత్ర ఆద్య. నేత్ర పరిగెత్తుకుంటూ వెళ్ళి మైథిలిని పట్టుకొని మైథిలి ఏమైందిరా, నీ తలకి ఎందుకు కట్టు కట్టి ఉంది, అసలు ఏమైంది అని అడిగింది ఏడుస్తూ. ఆద్య కూడా ఏడుస్తూ మైథిలి దగ్గరికి వెళ్ళింది. అరే నా బంగారు కొండలు ఎందుకు ఏడుస్తున్నారు, నేను బిల్కుల్ బిందాస్ ఉన్నాను, మీరు తెగ ఏడ్చేసి మీ ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పింది మైథిలి నవ్వుతూ.
విక్కీ, నేత్ర మైథిలిని రూమ్లోకి తీసుకొని వెళ్ళు అని చెప్పాడు సీరియస్గా. నేత్ర సరే అని చెప్పి మైథిలిని తీసుకుని రూమ్లోకి వెళ్ళింది. విక్కీ, ఆద్య నేను మళ్ళీ వస్తాను, నువ్వు టెన్షన్ పడకు, టైంకి మైథిలికి మెడిసిన్ ఇవ్వు అని చెప్పాడు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. ఆద్య, సరే విక్కీ, కానీ ఇంతకీ రామ్ ఎక్కడా అని అడిగింది డౌట్గా. విక్కీ, నీ కొడుకు ఒక గంటలో వస్తాడు, గాబరా పడకు అని చెప్పేసి ఆద్య చెప్పేది కూడా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆద్య, ఈరోజు విక్కీకి ఏమైంది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నాడు అని అనుకుంది మనసులో. తను కూడా అక్కడి నుంచి మైథిలిని ఉంచిన రూమ్కి వెళ్ళింది. విక్కీ డైరెక్ట్గా రామ్ దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడున్నాడా చెత్త నా కొడుకు అని అడిగాడు కోపంగా. వాళ్ళు లోపలున్నారు సార్ అని చెప్పారు కొంచెం భయంగానే. కోపంగా లోపలికి వెళ్ళి వాడిని ఉంచిన రూమ్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే వాడిని ఫుల్గా కొట్టేసి చేతులు కాళ్ళు కట్టేసి ఉంచారు. వాడు ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయాడు ఒక బొమ్మలా. రామ్ వాడిని ఆల్రెడీ కొట్టిన చోట ఒక ఐరన్ రాడ్తో గుచ్చుతున్నాడు కోపంగా. ఆ టైంలో రామ్ ఎంత కోపంగా ఉన్నాడంటే తన ముందు శ్రీ కోపం కూడా ఎందుకు పనికి రాదన్నంతగా. రామ్, మర్యాదగా చెప్పు, ఎక్కడున్నాడు ఆ చెత్త నా కొడుకు, అసలు ఎవడ్రా నిన్ను పంపించింది చెప్పురా అంటూ వాడిని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. ఇంతలో అక్కడికి చేరుకున్నాడు విక్కీ. విక్కీ వెళ్ళి రామ్ని దూరంగా లాగడానికి ట్రై చేస్తున్నాడు. కానీ రామ్లో కోపం అంతకంతకు తారాస్థాయికి చేరుకుంటుంది. వదులు బాబాయ్, ఆ నా కొడుకు ఈరోజు వాడి గురించి చెప్పాలి, లేదంటే నా చేతిలో చావాలి, ఈ రెండింటిలో ఏదో ఒకటి జరిగి తీరాలి అని చెప్పాడు రామ్ ఆవేశంగా వాడి మీదకి వెళ్ళిపోతూ. విక్కీ రామ్ని లాగి కోపంగా చెంప చల్లుమనిపించాడు. రామ్ సైలెంట్ అయ్యాడు ఆ దెబ్బకి. విక్కీ, పిచ్చిగానే పట్టిందా రామ్ నీకు? ఆ? నువ్వు ఇంకా మేజర్వి కూడా కాదు, వాడిని చంపి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తే నేత్ర శ్రీ అన్నయ్య తట్టుకోగలరా? ఆ పిచ్చిది మైథిలి నీ గురించే ఎన్నో ఆశలు పెట్టుకుంది, నువ్వు అరెస్ట్ అయితే అది ఏమైపోతుందో ఆలోచించావా? అసలు బుద్ధుందా? రిస్క్ అని తెలిసి కూడా ఎందుకు బైక్ మీద వెళ్ళావు? మైథిలిని ఎందుకు తీసుకొని వెళ్ళావు చెప్పు రామ్ అని అడిగాడు కోపంగా. రామ్, నేను మైథిలిని రావద్దనే చెప్పాను, కానీ తను అసలు వినలేదు, నేను ఇంకేం చేయలేక తనని తీసుకొని వెళ్ళాను అని చెప్పాడు నేలని చూస్తూ. Vicky, Ram just come with me అని చెప్పి రామ్ చేతిని పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళాడు ఇంటికి. రామ్, అది కాదు బాబాయ్, ఒక్కసారి నా మాట అంటున్న రామ్ మాటల మధ్యలోనే కట్టిపడేస్తూ చాలా అంటే చాలా కోపంగా చూశాడు రామ్ వైపు విక్కీ. రామ్ ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు. ఆ రోజు రాత్రి మైథిలి రూమ్కి వెళ్ళాడు రామ్. అప్పటి వరకు రామ్ ఫోటోనే చూస్తూ రామ్ రావడం గమనించి ఆ ఫోటోని దాచేసి కూర్చుంది మైథిలి. రామ్ లోపలికి వచ్చి ఇప్పుడు ఎలా ఉంది మైథిలి అని అడిగాడు రామ్ ప్రేమగా. మైథిలి, ఇప్పుడు చాలా బాగుంది బాబా, నువ్వు వచ్చావుగా నా దగ్గరికి అని చెప్పింది నవ్వుతూ.
రామ్ టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగాడు మైథిలినే చూస్తూ. మైథిలి హా బావా వేసుకున్నాను అని చెప్పింది చిన్నగా. రామ్ సరేరా జాగ్రత్త, రెస్ట్ తీసుకో, నేను రేపు మార్నింగ్ వస్తాను అని చెప్పాడు లేచి నిలబడుతూ. మైథిలి బావా నేను నిన్ను ఎందుకు కొత్తగా బావా అని పిలుస్తున్నాను నీకు చెప్పలేదు కదా అని అన్నది చిన్నగా. రామ్ హా కదా మర్చిపోయా దాని గురించి, ఎందుకు ఎప్పుడు లేనిది కొత్తగా బావా అని పిలుస్తున్నావు అని అడిగాడు కళ్ళెగరేస్తూ. మైథిలి because because ఇందాక నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక ఆంటీ చెప్తుంటే విన్నాను, మనం భర్తని పేరు పెట్టి పిలవకూడదు అంట, అందుకే నువ్వు నాకు కాబోయే భర్తవి కదా, అందుకే నిన్ను ఇప్పటి నుంచి ఇంకెప్పుడు రామ్ అని పిలవను, బావా అని మాత్రమే పిలుస్తాను అని చెప్పి అక్కడే తను ఉంచిన రోజ్ తీసి I love you బావా, హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పింది మోకాళ్ళ మీద కూర్చొని. ఇక అక్కడ అమెరికాలో శ్రీ ఓకే ప్రేమ్ నేను స్టార్ట్ అవుతాను అని చెప్పాడు తన బట్టలు ప్యాక్ చేసుకుంటూ. ప్రేమ్ కానీ బావా అప్పుడేనా అని అడిగాడు దీనంగా. ఏమైంది ప్రేమ్, ఎనీథింగ్ రాంగ్ అని అడిగాడు సీరియస్గా. నథింగ్ లైక్ that బావా, కానీ అప్పుడే మీరు వెళ్ళిపోతుంటే ఏదోలా ఉంది అని చెప్పాడు చిన్నగా. శ్రీ బీ స్ట్రాంగ్ ప్రేమ్ అని ప్రేమ్ భుజం తట్టి బయటికి కదిలాడు. హాల్లో అందరూ బాధగా ఉన్నారు శ్రీ వెళ్ళిపోతున్నందుకు. నేను కూడా మీతో వస్తాను మావయ్య అంటూ గోల చేయడం స్టార్ట్ చేసింది జాను. జాను గోల చేయగానే శ్రీ వెంటనే ఒప్పేసుకున్నాడు. ప్రియా జాను సమ్మర్ వెకేషన్లో వెళ్తానన్నావు, మరి ఎప్పుడైనా గోల చేస్తున్నావు అని సీరియస్ అయింది జానుపై. ప్రియా నువ్వు ఉండు జాను, నీకు నాతో రావాలి అని ఉంటే రా, నేను ఇప్పుడే నీకు కూడా టికెట్ బుక్ చేయమని చెప్తాను అని చెప్పాడు శ్రీ నవ్వుతూ. ప్రియా అది కాదన్నయ్య అని ఏదో చెప్పేలోపు మిగతా వాళ్ళు కూడా కల్పించుకుని జానుకే సపోర్ట్ చేయడంతో ఇంకా చేసేది లేక సైలెంట్ అయిపోయింది ప్రియా. శ్రీ తన పిఏ కాల్ చేసి జానుకి కూడా టికెట్ తీయమని చెప్పాడు. అతను టికెట్ తీసి వెంటనే శ్రీకి పెట్టాడు. జానమ్మ పదా వెళ్దాం, టైం అవుతుంది అని చెప్పాడు శ్రీ. ఆ మామయ్య అని చెప్పి బట్టలు కూడా తీసుకోకుండా వెళ్ళిపోయింది జాను. ప్రియా జాను బట్టలు అని అంది చిన్నగా. ప్రియా అక్కడ మైథిలి ప్రణతి ఉన్నారుగా, వాళ్ళ డ్రెస్సెస్ వేసుకుంటుంది, లేకపోతే నా కోడలికి అక్కడే కొత్త బట్టలు కొంటాను అని చెప్పాడు శ్రీ ముందుకు నడుస్తూ. అలా అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఫ్లైట్ ఎక్కేశారు మామ కోడలు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో, మైథిలి ప్రేమని రామ్ యాక్సెప్ట్ చేస్తాడా లేదంటే ఈ జాను వచ్చి రామ్కి ప్రపోజ్ చేస్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.